రమ్మ, ముందుకు రమ్మాయి. ఓకే అమ్మా, ఆల్ the best అమ్మా. నేను సెలెక్ట్ చేశారంటే నువ్వు బాగుపడాలని చేశారు, జాగ్రత్త చేసుకోండి. ఏం పేరు?
Hussain B sir.
Hussain B.
రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ, పేదరిక నిర్మూలన సంస్థ N E C C National Egg Coordination Committee వారి సహకారంతో కొండేపి నియోజకవర్గంలోని లబ్ధిదారులకు తూర్పు నాయుడుపాలెం క్యాంపు కార్యాలయంలో ఎగ్ కార్డ్స్ తోపుడు బండ్లను మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళలలో ఆర్థిక పరిపుష్టిని, సామాజిక భద్రతా దిశగా పౌష్టికాహారం అందించే లక్ష్యంతో డిఆర్డిఏ వెలుగు స్వయం సహాయక బృందం మహిళలకు ఎగ్ కార్డు తోపుడు బండ్ల ఏర్పాట్లకు ప్రభుత్వం యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తుందని అన్నారు. ఈ ఎగ్ కార్డు ఏర్పాటు ద్వారా కోడిగుడ్లు, వాటి ఉత్పత్తులను మహిళలు వినియోగించి వారిలోని పౌష్టికాహార లోపాన్ని అధిగమించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక ఎగ్ కార్డు బండి ఏర్పాటుకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుందని, రానున్న రోజుల్లో ఈ సంఖ్య మరింతగా పెంచుతామన్నారు. కొండేపి నియోజకవర్గంలోని ఆరు నియోజకవర్గాలకు ఆరు ఎగ్ కార్డ్స్ బండ్లు ఏర్పాటుకు లబ్ధిదారులను గుర్తించి బండి ఏర్పాటుకు ఆర్థిక సహాయం అందజేశారు.
ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా వాళ్ళు మంచి స్థితిలో ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రజలకి పౌష్టికాహారం అందించాలని ఒక లక్ష్యంతో, రెండూ కలిసి వచ్చే విధంగా గౌరవ మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎగ్ కార్ట్ అంటే కోడిగుడ్డు గుడ్డు సంబంధించినటువంటి పదార్థాలుతో పాటు పౌష్టికాహారం అందించే విధంగా యాభై వేల రూపాయలు ఒక్కొక్కరికి పూర్తి ఉచితంగా ఈ ఎగ్ కార్టుని ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మండలానికి ఒక కట్టి లెక్కన మనం ఇస్తున్నాం. భవిష్యత్తులో మనం ఇంకా ఎక్కువ ఇచ్చే విధంగా చర్య నిర్ణయాలు తీసుకోబోతున్నాం. ప్రస్తుతానికైతే రెండు వందల అరవై రాష్ట్రంలో మనం ఈరోజు ఇవ్వడం జరిగింది. కోటి ముప్పై లక్షల రూపాయలు పైగా ఇప్పటివరకు ఇచ్చడం జరిగింది. ఈరోజు మన కొండేపి నియోజకవర్గంలో ఆరు మండలాల్లో ఆరుగురు లబ్ధిదారుల్ని ఎంపిక చేసి వారికి ఈరోజు వెహికల్స్ అందిస్తా ఉన్నాం. వారి అందరినీ కూడా నేను ఇది తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో దీనిని సద్వినియోగపరచుకొని దీని ద్వారా మీరు మీ వ్యాపారాన్ని మరింత పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఇందులో పాల్గొన్నటువంటి డిఆర్డిఏ పీడి నారాయణ గారికి, అదేవిధంగా టంగుటూరు సర్పంచ్ మాజీ సర్పంచ్ జయంత్ బాబు గారికి, ఎమ్మెల్యే ఎంపీపీ చంద్ర గారికి, ఇటు విచ్చేసినటువంటి రవి గారికి, అదేవిధంగా ఆరు మండలాల ఏపీఎంలకి, జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు కవిత గారికి, మిగిలినటువంటి ఈ లబ్ధిదారులకి అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇది ప్రోత్సహించాలి. నేను మన నాయకులు కూడా కంపల్సరిగా మండలంలో ఉన్నటువంటి బండిని విజిట్ చేసి మనం వీలైనంత వరకు కూడా అది పర్చేజ్ చేసే విధంగా దాన్ని వారికి కూడా వ్యాపారం సహకరిస్తూ మనం కూడా ఆరోగ్యానికి లబ్ధి పొందే విధంగా సహకారం కూడా ఇవ్వాలని చెప్పి ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.